అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను ఎగ్ ఆమ్లెట్ చూపించాలనుకుంటున్నా. చాలా బాగుంటుంది గుంత ఆమ్లెట్. మొదటిగా ఈ విధంగా సన్నగా ఆనియన్స్ కట్ చేసుకోవాలి. ఒక పెద్ద ఆనియన్ తీసుకున్న తర్వాత సన్నగా కట్ చేసిన టమాటో, ఒక పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకోవాలి, సాల్టు, తర్వాత ఇందులోకి కారము, తర్వాత ధనియాల పొడి కొద్దిగా, పసుపు కొద్దిగా వేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి.
ఎవరు చేయాలనుకున్నాను?
బాగా మిక్స్ చేసేసుకొని మనము ఇందులోకి 2 ఎగ్స్ తీసుకున్నాను. 2 ఎగ్స్ని ఈ విధంగా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఎగ్, సాల్ట్ అంతా బాగా కలిసిపోయే విధంగా కంటిన్యూగా కలుపుతూ ఉండాలి. ఇట్లా పక్కన పెట్టేసుకొని ఈ విధంగా గుంతటి పెనం పెట్టుకుందాం. చిన్న ప్యాన్ పెట్టేసుకొని ఇందులో ఆయిల్ వేసుకోవాలి అంటుకోకుండా. ఇందులో మనము ఎగ్ వేసుకుందాము. చూడండి, ఇలా అయిన తర్వాత మనము మూత పెట్టేసుకుంటే త్వరగా బాగా కుక్ అవుతుంది. ఒక 2 నిమిషాల తర్వాత దీన్ని తిప్పేసుకుందాము. తర్వాత 2 నిమిషాలు కాలిన తర్వాత మనము తీసేసుకుందాము. రెడీ అయిపోయిందండి గుంత.